హాయ్ అండి, నమస్తే. Welcome back our channel. ఇక్కడ చూపిస్తున్న ఐటెం ఏంటంటే ఇమిలి పికిల్, అంటే చింతకాయ రోటి పచ్చడి, పచ్చి చింతకాయ రోటి పచ్చడి, చింతకాయ తొక్కు. అంటే ఇప్పటి వాళ్ళు ఏమంటారు తెలుసా అండి, చింతకాయ తొక్కు, తొక్కు ఏంటిది అని అంటారు. అంటే మన పెద్దవాళ్ళు ఇట్లా రోట్లు వేసి దంచేదాన్ని తొక్కు, తొక్కడం అని అంటారు. ఇప్పటి వాళ్ళకు తొక్కు అంటున్నారు, ఏంటిది తొక్కు అంటే ఏంటిది అని అంటారు. అంటే రోట్లో వేసి దంచేదాన్ని తొక్కు అని అంటారు. ఇప్పటి వాళ్ళకు అర్థం కాదులేండి ఆ లాంగ్వేజ్. సో ఈ చింతకాయల పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉండే చింతకాయ పచ్చడి అండి. మనం నీట్గా వాటర్ లేకుండా క్లీన్ చేసుకొని ఈ చింతకాయలను, పచ్చిమిరపకాయలను వీటన్నిటిని నీట్గా క్లీన్ చేసుకొని మనము ఇలాగ రోట్లో దంచుకోవడం లక్ష్మీ కళ అండి. అంటే ఇలా రోలు, రోకలి ఇలా పూజ చేసుకొని ఇంట్లో ఈ చింతకాయ పచ్చడి పెట్టుకోవడం అనేది లక్ష్మీదేవత అండి. సో అందుకని నేను ఇంట్లో కొద్దిగా చేశానండి. ఇంకా లక్ష్మీదేవత మనం ఇంట్లో పెట్టుకోవడానికి కొద్దిగా చేశాను, మిగతాదంతా మా వదినమ్మతో చేస్తున్నానండి. నాకు ఎవ్రీ ఇయర్ తనే చేసిస్తుంది, ఎందుకంటే నాకు రోట్లు వేసుకొని దంచుకోవడం అనేది నాకు రాదండి. సో తను ఆర్డర్ పైన ఏ ఐటమ్స్ అన్నా అన్నీ చేసిస్తుందండి. ఇంకా నాకు అలాగే లాస్ట్ ఇయర్ మ్యాంగో పికిల్ కూడా చేసి ఇచ్చింది. ఇంకా అంతేకాదు సంక్రాంతికి మొన్న జంతికలు, కారమప్పలు, కజ్జికాయలు ఇవన్నీ చేసి ఇచ్చిందండి. సో మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆర్డర్ పైన ఏ ఐటమ్ అయినా, ఏ స్నాక్స్ అయినా ఇంటికి వచ్చి మరీ చేసిస్తుందండి తను. చూసారా అండి ఎంత నీట్గా, అసలు అక్కడ చూస్తుంటేనే, ఆ ఐటమ్ చూస్తుంటేనే మనకు లక్ష్మీ కళ ఉలికి పడుతుంది అక్కడ. సో ఈ చింతకాయల పచ్చడికి కావాల్సిన, అంటే నేను ఏమేమి ఎలా కొలతలతో తీసుకున్నానంటే ఆమె చెప్పింది నేను అన్నీ పంపించినానండి. చెప్తున్నా చూడండి. చింతకాయలు 2.5 కేజీస్ తీసుకున్నాండి, మిరపకాయలు 2 కేజీస్, మెంతులు పావు కేజీ, అల్లము హాఫ్ కేజీ, ఎల్లిపాయలు పావు కేజీ, పసుపు పావు కేజీ, అలాగే సాల్ట్ 1 కేజీ అండి. ఇలాగా మొత్తం ఈ ఐటమ్స్తో నేను చింతకాయల చట్నీ అనేది చేపిస్తున్నానండి. సో మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఈ చింతకాయల చట్నీ మొత్తం అయిన తర్వాత ఒక 1 వీక్ తర్వాత వేడి వేడి అన్నంలోకి ఈ చింతకాయల చట్నీ, అలాగే నెయ్యి, కాచిన నెయ్యి, ఇంకొకటి ఏంటంటే పల్లి నూనె అండి. పల్లి నూనె, గానుగ నూనె అంటారు చూడండి, ఆ గానుగ నూనె ఈ చింతకాయల చట్నీలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బాబ్బాబ్బా ఎంత బ్రహ్మాండంగా ఉంటుందండి. నెయ్యి కన్నా ఆ పల్లి నూనె వేసుకొని తినాలి, చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడు పల్లి నూనె వాడతామండి ఇంట్లో, గానుగ దగ్గర మేము పట్టిస్తాము.
అలాగే నాకు ఈ చింతకాయల చట్నీ అనేది చాలామంది ఏం చేస్తారు, గ్రైండర్కు అంటే బయట గిర్నీ దగ్గర వేసిస్తారండి. నాకు మిక్సీ దగ్గర వేసిస్తారు. నాకు అది అస్సలు నచ్చదండి, అసలు టేస్టీగా ఉండదు. ఇలాగా మనం రోట్లో దంచుకోవడం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి లక్ష్మీదేవత అండి. ఇలాగా మన పూర్వీకులు అందరు చేసింది కాబట్టి మనం కూడా ఇలాంటివి చేసుకొని టేస్టీ వంటలు తినాలండి. సో ఇలాగా మొత్తం ఈ చింతకాయల పచ్చడి రెడీ అవుతుందండి. ఇంకా అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you, thank you so much.